Bigg Boss 8 Telugu contestant Soniya Akula ఓ ఇల్లాలుగా ఓ ఇంటికి అడుగుపెట్టింది. తన ప్రియుడు యష్ని పెళ్లాడింది. యష్ సోనియాలు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. బిగ్ బాస్ 8 సీజన్ సంచలన కంటెస్టెంట్గా హౌస్లో అల్లాడించిన సోనియా ఆకుల వివాహ నిశ్చితార్థ ఫోటోలు కూడా అప్పట్లో వైరల్గా మారాయి. బంధువులు, స్నేహితుల సమక్షంలో జరిగిన ఈ వివాహ వేడుక రిసెప్షన్కు సంబంధించి కొన్ని ఫోటోలైతే బయటకు వచ్చాయి. ఈ రిసెప్షన్ వేడుకలో అమర్దీప్, తేజు, అలాగే బిగ్ బాస్ 8లో పాల్గొన్న సెలబ్రిటీలు మణికంఠ, కిరాక్ సీత, బేబక్క వీళ్ళందరూ కూడా ఎంతో సరదాగా సందడి చేస్తూ న్యూ కపుల్కి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఫోటోలు షేర్ చేసుకున్నారు. సోనియా ఆకుల అలాగే యశ్పాల్ గోర్నేని రిసెప్షన్కు సంబంధించిన ఈ లేటెస్ట్ ఫొటోస్ మీకోసం. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అండ్ బుల్లితెర అప్డేట్స్ కోసం ఎప్పుడూ చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.